హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ సుకన్య. ఈరోజు పొద్దు పొద్దున్నే లేచి పూజ చేసుకొని ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు మాకు ఒక స్పెషల్ డే. ఈరోజు మా ఊరి దర్శి తిరునాల. పొద్దున్నే పూజ చేసుకొని గుడికి గుడికి వచ్చేసాము. గుళ్ళో చూడండి ఎంతమంది ఉన్నారు, అసలు ఫుల్ రద్దీగా ఉంది. దర్శి తిరునాలంటేనే అసలు చాలా ఫేమస్ ఇక్కడ. చాలా రద్దీగా ఉంది అసలు. గుళ్ళో దేవుణ్ణి ఫోటో తీద్దామన్నా కానీ అస్సలు కుదరలేదు. ఎలాగోలా కొంచెం లైట్గా వీడియో తీశాను. ఎంత బాగుందంటే అంత బాగా డెకరేషన్ చేశారు గుడిని, చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి ఆకు పూజ జరుగుతుంది అండి. కానీ కొంచెం సేపు కూడా అక్కడ నిలబడనివ్వలేదు. చాలా మంచిగా వచ్చారు జనాలు. ఎంతమంది ఉన్నారు చూడండి క్యూ లైన్లో, అస్సలు ఖాళీ లేదు. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళాం మేము. ఎయిట్కి వెళ్ళినా కానీ దర్శనం కొంచెం లేట్ అయింది. ఇంకా కొంచెం లేట్గా వచ్చే వాళ్ళు అయితే వన్ అవర్ టూ అవర్ అలా అవుతుంది. మేము కొంచెం ఫాస్ట్గా వెళ్ళొచ్చినాము. చాలామంది చూడండి చిన్నపిల్లల్ని ఎత్తుకొని. ఎంత బాగుంటుంది అంటే దర్శి తిరునాల చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది దర్శి తిరునాల. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి దర్శి తిరునాల గురించి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఒక జాతర అంటారు కదా, నైట్ వెళ్ళాము, మార్నింగ్ గుడికి వెళ్ళేసి నైట్ వెళ్ళాము. ఆ జాతర అసలు ఎంత బాగుందంటే చూస్తుంటే చాలాసేపు మేము ఎంతసేపు ఉన్నామంటే నైట్ ఎప్పుడో వచ్చినాము, సాయంత్రం వెళ్ళేసి. అంత బాగుంది జాతర చూడండి అసలు ఎంత బాగుందో. ఆ బొమ్మ అయితే ఎంత క్యూట్గా ఉందో వీడియో తీయడానికి. అసలు రోడ్డు అయితే గ్యాప్ లేదు. రోడ్డు చూస్తున్నారు కదా, అది main road, main road gap లేదు. అంతమంది జనాలు ఉన్నారు అసలు. చుట్టుపక్కల నుంచి మొత్తం వస్తారండి దర్శి తిరునాలంటే, అంత బాగా చేస్తారు. అవి చూడండి ఎలా మెరిసిపోతున్నాయి. కానీ నేను ఎప్పుడు పెట్టుకోలేదు కాబట్టి వాటిని పట్టుకోలేదు నేను. చాలా బాగున్నాయి అసలు, కలర్ కలర్ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. వాళ్ళు వీడియో తీస్తూ ఉంటే తీసుకుంటారా తీసుకుంటారా అని అంటున్నారు. ఓన్లీ వీడియో తీయడానికే అని తెలియదు పాపం వాళ్ళకి. నేనైతే కొన్నే కొన్నాను, అన్నీ ఏమీ కొనలేదు. ఆ బొమ్మలు మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి, కానీ తీసుకుందాం అనుకున్నాను. ఆయన చెప్పిన రేటుకి భయం వేసింది. ఓన్లీ చూ చూసి వీడియో తీసుకున్నాను అంతే. చాలా బాగుంది. గుడి దగ్గరికి వచ్చేసాం మళ్ళీ. గుడి దగ్గర గుడి రోడ్లోనే ఉంటుందండి ఈ జాతర అనేది, సపరేట్గా ఏం కాదు, గుడి రోడ్లోనే ఉంటుంది. సపరేట్గా అనేది ప్రభలు ఉంటాయి, నేను వీడియోలో పెట్టా కదా ప్రభలు, ఆ ప్రభలు ఉంటాయి. ఇక్కడ మాత్రం ఓన్లీ బొమ్మలు, జ్యువెలరీ, ఫ్లవర్ వాజు అలా ఉంటుంది అనమాట. నేనైతే టూ ఫ్లవర్ వాజులు తీసుకున్నాను. కానీ మేము చేసిన బేరం అంటారు కదా, పాపం భయపడ్డాడు ఆయన. ఆయన సిక్స్ హండ్రెడ్ చెప్పినాడు, మేము వన్ ఫిఫ్టీకి అడిగినాము, పాపం భయపడ్డాడు. లాస్ట్కి త్రీ హండ్రెడ్కి ఇచ్చినాడు. అలా ఉంటుంది మరి ఆడవాళ్ళతో బేరాలంటే. చాలా బాగున్నాయి ఫ్లవర్ వాజులు అయితే, చాలా చాలా బాగున్నాయి. నేను టూ తీసుకున్నాను ఫ్లవర్ వాజులు.
తిరునాళ్ళు అయిపోయి టూ డేస్ అయిందండి, కానీ నాకు వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇప్పటికైనా చేస్తున్నాను, చాలా కొంచెం టైము లేదు చేయడానికి, అందుకే తిరునాళ్ళు అయిపోయి త్రీ టూ డేస్ అయిపోయింది, ఇప్పటికి చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు తిరునాళ్ళకు వచ్చినట్టయితే, మీకు దర్శి తిరునాళ్ళ గురించి తెలిసినట్టయితే నాకు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఇంకా ఫ్లవర్ వాజులు చూస్తున్నాను, ఏది బాగుంది ఏది బాగుందని మా ఫ్రెండ్స్ని అడుగుతున్నాను. మా ఫ్రెండ్ అది బాగుంది, బ్లూ బాగుంది, అది ఇది అంటుంది. కానీ వాళ్ళు చెప్పే రేట్లు మాత్రం భయం వేస్తుంది. అంత చిన్నది కూడా ఆయన త్రీ హండ్రెడ్ చెప్పాడు. కానీ వాళ్ళు చెప్తారు అలా, కానీ మనం బేరం చేసుకోవాలి. కానీ వాళ్ళు మన ఆడవాళ్ళ బేరాలు చూసి భయపడిపోతున్నారు. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఫ్లవర్ వాజులు మాత్రము. నేనైతే టూ ఫ్లవర్ వాజులు తీసుకున్నానండి. తిరునాళ్ళంటే గుంటూరు జిల్లా వాళ్ళకి, ఒంగోలు జిల్లా వాళ్ళకి తెలుస్తుందండి. ఎందుకంటే ఎక్కువ తిరునాళ్ళు గుంటూరు జిల్లా, ఒంగోలు జిల్లా వాళ్ళకే చూసినా నేను. మిగతా వాళ్ళకి తెలుసో తెలీదో తెలీదు. ఎక్కువ ఇక్కడ చేస్తారు తిరునాళ్ళు అని, ప్రభలని, కోటప్పకొండ తిరునాళ్ళని, ఇవన్నీ ఇక్కడే ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీకు తిరునాళ్ళ గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.